నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. నేను ఈరోజు కంపోస్ట్ రెడీ చేసుకుంటున్నానండి. Dry leaves compost. ఈ డ్రై లీవ్స్తో ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయో మీరు చూద్దురు. మనకి సమ్మర్లో ఈ ఏంటి ఎండాకులు అండి, మనకి వేప అండి, వేప, కానుగ, మునగ, అరటి చెట్టు కొట్టేశాను, అది కూడా మీకు చూపిస్తాను. అరటి చెట్టుది కూడా చాలా లాభాలు ఉంటాయి దాంట్లో. ఇలా ఎండాకులతో మనం సమ్మర్లో ఫ్రీగా దొరికే ఈ ఎండాకులు అనమాట. ఇవన్నీ కలెక్ట్ చేసుకుని వీటన్నిటితో నేను కంపోస్ట్ రెడీ చేస్తున్నాను. అది ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను. తర్వాత ఈ వీటిలో చాలా చాలా రకాల మనకు లాభాలు ఉన్నాయి. ఏ లాభాలంటే మనం మొక్కలు పెట్టేటప్పుడు మనం సాయిల్ మిక్స్ వేసుకుంటాం కదండి. ఈ సాయిల్ మిక్స్ తయారు చేసినప్పుడు మనం వేపపిండి వేసుకుంటాం. వేపపిండి కాస్త ఒక 10% వరకు వేసుకుంటాం కదా. అలాంటప్పుడు ఈ కంపోస్ట్ వేపాకులతో చేసిన కంపోస్ట్ మనం వేసుకుంటే మనకి వేపపిండి వేయాల్సిన అవసరం లేదు. పక్కన కలెక్ట్ చేసుకుని వచ్చాను, ఒక 4-5 బస్తాలు రెడీ చేసుకున్నాను. ఈ వేపాకులతో నేను కంపోస్ట్ రెడీ చేస్తా. ఇది వేప పువ్వు అండి. నేను అన్నిటికీ లేయర్గా నేను మల్చింగ్ చేసుకున్నాను కదా, ఇంకా చాలా మిగిలింది. ఈ పువ్వును కూడా ఉపయోగించి నేను కంపోస్ట్ రెడీ చేసుకుంటా. తర్వాత ఇదంతా అరిటాకులు అండి. అరటి చెట్టు కొట్టేసాము, కొట్టేదిగా ఎండిపోయిన ఆకులు ఉన్నాయి అన్నీ. ఈ అరటి ఆకులతో కూడా చేస్తాను. నాలుగోది ఇది మునగండి. మునగ పువ్వు ఇది. ఈ మునగ పువ్వును కూడా నేను ఏరుకొచ్చి మొత్తం ఇదంతా ఒక చాలా వరకు రెడీ చేసా, అదే మిగిలింది. ఈ అన్నిటితో పాటు నేను ఇవన్నీ కలిపి నేను కంపోస్ట్ రెడీ చేద్దాం అనుకుంటున్నాను. అది ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ఇదిగోండి, ఇది 200 లీటర్ల డ్రమ్. ఇది ఈ డ్రమ్ములో నేను ఎండాకులతో కంపోస్ట్ చేస్తున్నా. ఈ డ్రమ్ములో నేను కాస్త ఒక 2 లేయర్లుగా మట్టి వేస్తున్నాను. ఒక టబ్బు వేసాను, ఇంకో టబ్బుతో కూడా మట్టి వేస్తాను. మట్టి వేసినాక అప్పుడు నేను ఆకులు వేస్తా. ఒక టబ్బు వేసాను కదా, ఇంకో టబ్బు కూడా వేసేస్తున్నాను మట్టి. ఈ మట్టి వేసి ఈ మట్టిని సమానంగా చేసుకుంటా. 2 తట్లు అంటే చాలా మట్టి పట్టిందండి. ఈ మట్టి ఇలాగ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వేపాకు వేస్తాను. వేపాకు ఇలాగా ఇలా బస్తాలు ఇచ్చాను, బస్తా కూడా చిరిగిపోయింది. దీంతో పాటు ఇలాగ వేసేస్తున్నాను.
ఇట్లాగా అలాగ సకానికి వచ్చినట్టుంది కానీ తర్వాత అణిగిపోద్దండి, కిందకి వెళ్ళిపోద్ది ఇది. ఇలా వేపాకులు వేసాను కదా, వేపాకులు వేసిన తర్వాత నేను కొద్దిగా మట్టి వేసుకుంటాను. మట్టిని కూడా ఇలాగా సమానంగా చేసేసుకుంటే ఇది అలాగ అణిగిపోద్ది. అణిపోయినాక మళ్ళీ నేను ఇక వేప వేస్తున్నానండి. వేప పువ్వు కొద్దిగా వేస్తున్నాను. మొత్తం వేపాకు వేప పువ్వులతో వేసింది ఈ కంపోస్ట్ మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం వింటర్ సీజన్లో వర్షాకాలంలో మనం వేప ఆకుతో మనం వేప మనం అన్నీ వేసుకుంటాం కదా మొక్కలకి, ఎలాంటి పురుగులు అవి రాకుండా, క్రిమికీటకాలు రాకుండా. అప్పుడు ఈ కంపోస్ట్ చేసిన వాటిని మనం మొక్కలకి వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇదిగోండి, ఇది 10 లీటర్లు నీరు ఉంటుందండి, వాటర్. ఇది 10 లీటర్ల బకెట్ వాటరు. దీంట్లో 1 లీటర్ OWDC water వేస్తున్నాను. ఈ వాటర్ వేసి కలుపుకున్నాక ఈ కంపోస్ట్ వేస్తున్నాను కదా, ఇప్పుడు ఒక లేయరు మట్టి వేసాను, తర్వాత అంటే వేపాకు వేసాను, తర్వాత మళ్ళీ మట్టి వేసాను. ఇలా మట్టి వేసిన తర్వాత ఇట్లా ఒక లీటర్ వాటర్ దాకా మనం OWDC water ఇలా జల్లుకోవాలన్నమాట. ఇలా జల్లుకుంటే తొందరగా మనకి కంపోస్ట్ రెడీ అవుతుంది. అలాగా ఇప్పుడు దీని మీద మళ్ళీ ఆకులు వేసుకోవాలి, అరిటాకులు వేస్తాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు రెండో లేయర్ కింద నేను ఈ అరిటాకులు, ఎండిపోయిన అరిటాకులు వేస్తున్నాను. ఇదిగోండి, ఇట్లాగా కాస్త పచ్చి పచ్చిగా ఉంది, ఎండుగా ఉంది, పర్వాలేదు, ఇదంతా కంపోస్ట్ అయిపోతుంది తొందరగానే. ఈ అరిటాకులు ఈ విధంగా నేను ఇంకొక 2 ఆకుల పైన వేసుకుంటాను. ఇలాగ అరిటాకు చాలా వరకు వేసానండి. వేసి పైన మళ్ళీ ఇలాగ అరిటాకులు వేస్తున్నాను. ఇది కొద్ది పచ్చిగా ఉంది, ఇది ఎండుది, ఈ రెండు కలిపి వేసేస్తున్నాను. ఇలాగా ఆకంతా ఇలాగ దగ్గరగా మడత పెట్టేసి ఇలా పెట్టేస్తే మనకు తొందరగా కంపోస్ట్ అయిపోద్ది, మనకి ఎక్కువ ప్లేస్ ఆక్రమించకుండా ఉంటుంది. ఇట్లా వేసినాక దీనిపైన ఇప్పుడు మట్టి వేస్తాను అనమాట. ఈ అరిటాకులు వేసినాక ఇప్పుడు నేను మట్టి వేస్తున్నాను. మట్టి కాస్త ఎక్కువ వేసుకోవాలి, ఎండుది కదా, తొందరగా మనకు కంపోస్ట్ అవ్వాలంటే మట్టి ఎక్కువ పడుతుంది.
ఇప్పుడు ఈ మట్టి మీద ఈ OWC water వేస్తున్నాను చూసారా. ఇట్లా ఒక్కొక్క మొగ్గ వేసుకుంటూ వెళ్తుంటే మనకి తొందరగా కంపోస్ట్ రెడీ అవుతుంది. ఈ అట్టాకు వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వేపాకు వేస్తున్నానండి. ఈ బస్తాలోదంతా వంపేస్తున్నాను ఇట్లాగా.
అన్నయ్య వచ్చి.
ఇదిగోండి ఇట్లాగా ఇలా నొక్కేస్తే మంచిగా దగ్గరగా అయిపోద్ది. 4 రోజుల తర్వాత మళ్ళీ కిందకి దిగిపోద్దండి శాకాను శాకం. అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఆకులు వేసుకుని మళ్ళీ నింపుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దీని మీద నేను మట్టి వేస్తాను అనమాట. చూసారా, ఇప్పుడు ఒక బస్తాడు మునగ వేపాకు వేస్తాను కదా. ఇప్పుడు మునగ పువ్వు అండి ఇది. ఈ మునగ పువ్వు కూడా, మునగ పువ్వు మొత్తం అంతా ఎండిపోయిన మునగ పువ్వు అనమాట. చెట్టు కింద అంతా పడితే ఇదంతా తుడిసి తీసుకొచ్చి, మా చెట్టే బయట ఉంది, ఆ బయట ఆకు అంతా పువ్వు అంతా తీసుకొచ్చి నేను ఇలా కంపోస్ట్ చేస్తున్నా. ఇప్పుడు దీని మీద నేను మట్టి వేస్తాను. ఇగో ఇప్పుడు దీని మీద నేను ఇట్లా మట్టి వేసేస్తాను అనమాట. మట్టి వేసుకుంటే ఎక్కువ వేసుకోవాలి మట్టి లాస్ట్. తర్వాత ఇది దిగిపోద్ది కదా, దిగిపోయినాక మళ్ళీ తర్వాత 4 రోజుల తర్వాత మళ్ళీ ఆకు మట్టి అన్నీ వేసుకొని ఇదిగో ఇలా అనగానే చూడండి ఎంత లోపలికి వెళ్తుందో. 2 రోజుల్లోనే దిగిపోద్ది ఇలాగా. ఇప్పుడు దీనిపైన నేను OWC water వేస్తున్నాను. ఇలా ఒక 2 మొగ్గలు వేసుకుంటే దిగిపోద్దండి. సరిపోద్ది ఇది. ఈ డ్రమ్ముకి ఈరోజు ఇది సరిపోద్ది. మళ్ళీ 4 రోజులు పోయినాక ఈ సకానికి వచ్చేస్తుంది. ఈ సకానికి వచ్చినాక మళ్ళీ నేను వేస్తాను. ఇప్పుడు దీని మీద నేను దీన్ని ఇలా మూతలా పెట్టేస్తాను. ఇది ఇలా ఇట్లాగా మనం మన ఇంటి పక్కల చుట్టుపక్కల దొరికే ఆకులు, ఎండాకులు, తర్వాత మన గార్డెన్లో వచ్చిన చెత్త, ఇలా అన్నీ కలిపి చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ మెడిసినల్ ప్లాంట్స్ అనమాట ఇవి. అరటి కానీ, తర్వాత వేప కానీ, మునగ కానీ, ఇట్లాగా ఇన్ని రకాలతో కలిపి నేను ఈ కంపోస్ట్ రెడీ చేస్తున్నా. ఈ కంపోస్ట్ చేసిన బట్టి మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందుకనే నేను ఇలాగ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మెడిసినల్ ప్లాంట్తో తయారు చేసిన ఎండాకులతో చేసిన కంపోస్ట్ని నేను ఈ విధంగా చేస్తున్నాను. సమ్మర్లో ఇలా చేసుకుంటే మనకి వింటర్కి తర్వాత వర్షాకాలానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ కంపోస్టు. మన మొక్కల్లో మట్టిలో కలుపుకున్నప్పుడు ఈ మట్టిని కూడా కలుపుకుంటే మనకి కీటకాలు పురుగులు అవి చేరకుండా ఉంటాయి. ఇదండి.
నేను ఇప్పుడు థర్మకోల్ డబ్బాలో కూడా ఈ విధంగా ఈ వేపాకులతో నేను కంపోస్ట్ చేద్దాం అనుకుంటున్నా.
చూసారా,
అది థర్మకోల్ డబ్బాలో వేసానండి. ఒక లేయర్గా నేను ముందు మట్టి వేసాను, తర్వాత ఎండాకులు వేసాను.
దీని మీద ఇంకొక లేయర్ మట్టి వేస్తాను.
ఇట్లా ఎండాకులు వేసి నొక్కు పెట్టి మళ్ళీ దానిలాగే డ్రమ్లో వేసినట్టుగానే నేను మట్టి వేసాను.
ఎంత అవుతుంది?
మట్టి వేసి నొక్కు పెట్టేసుకున్నాను. ఇలా నొక్కు పెట్టేసుకొని తర్వాత మళ్ళీ దీనిపైన మళ్ళీ ప్లేస్ ఉంది కదా, చాలా వరకు ఉంది కదా, ఇదంతా కింద దిగిపోద్ది. అందువల్ల మళ్ళీ నేను వేపాకులు వేసుకుంటాను. వేపాకులు వేసుకొని దానిపైన మళ్ళీ మట్టి వేసి మళ్ళీ OWC water నేను జల్లుకుంటా. ఈ విధంగా నేను నా దగ్గర ఉన్న థర్మకోల్ డబ్బాల్లో ఇలాగా వేపాకులతో చేసిన నేను కంపోస్ట్ని ఈ డ్రమ్ములోనే కాకుండా ఈ డబ్బాలో కూడా, నేను డ్రమ్ములు లేక ఈ థర్మకోల్ డబ్బాల్లో నేను కంపోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు రెండోసారి కూడా వేపాకు వేసి నేను ఇట్లాగా మట్టి వేసాను. మట్టి వేసి అదుముకుంటున్నాను. వాటర్ కూడా జల్లుకోవాలి. ఇది OWC water జల్లుకుంటే చాలా తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. ఈ విధంగా ప్రతి థర్మకోల్ డబ్బాలో కూడా నేను ఈ విధంగా మట్టి ఆకులు ఇలాగ వేసుకొని కంపోస్ట్ రెడీ చేసుకున్నా.
డ్రమ్ములో వేసి చూపించాను కదా కంపోస్టు. తర్వాత ఇట్లాగా థర్మోకోల్ డబ్బాలో కూడా మనం కంపోస్ట్ చేసి ఉంచుకోవచ్చు.
ఈ విధంగా థర్మకోల్ డబ్బాలో నేను నా దగ్గర చాలా ఉన్నాయండి డబ్బాలు. ఆ డబ్బాలో నేను ఇలాగా కంపోస్ట్ని రెడీ చేసుకుని ఉంచుకుంటున్నాను. నైట్ అయిపోయిందండి, చీకటి అయిపోయి ఇలాగా నాకు వీడియో చేయడానికి కొద్దిగా ఇబ్బందిగా అయింది చివరిలో.
ఇలాగా ఇన్ని రకాల ఎండాకులతో చేసిన కంపోస్ట్ తయారు చేసే విధానం చూసారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.